తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంపై మరియు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ పై సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య సత్తుపల్లి నియోజకవర్గం అభివృద్ధిని చూసి తట్టుకోలేక బురద జల్లే కార్యక్రమం చేపట్టారు.
2 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఓడిపోయినటువంటి సండ్ర వెంకటవీరయ్య గారు అధికార పార్టీలో ఉన్న మన ఎమ్మెల్యే గారి గురించి, డాక్టర్ గారి గురించి ఆరోపణలు చేయటం జరిగింది.
దానికి వ్యతిరేకంగా సత్తుపల్లి కాంగ్రెస్ నాయకులు సండ్ర చేసిన ఆరోపణలు నిరూపించాలని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి అంబేద్కర్ గారి విగ్రహం వద్ద వచ్చి బహిరంగంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన ఆరోపణలు నిరూపించాలని కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ పార్టీకి సవాల్ విసిరారు.
మీరు గుడ్డగాల్చి మీదేసే కార్యక్రమాన్ని పూనుకున్నారు. అధికారం వచ్చి 14 నెలలు అయింది. మీరు అధికారంలో 15 సంవత్సరాలు పరిపాలన చేశారు. 14 నెలలకే తట్టుకోలేక ఒక అసూయతో, ఈర్ష్యతో సత్తుపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తున్నటువంటి ఎమ్మెల్యే గారి మీద, డాక్టర్ దయానంద్ గారి మీద అవాకులు చవాకులు పేలడం జరిగింది. నిన్న మేము దాన్ని ఖండించి మా నాయకులు ఎక్కడా కూడా తప్పు చేయలేదు, మీ దగ్గర ఆధారాలుంటే తీసుకురండి, మేము రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కాడికి వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసులు ఈరోజు మమ్మల్ని తెల్లవారుజామున 5 కాడి నుంచి ప్రివెంట్ అరెస్ట్ చేయడం జరిగింది. మా పార్టీ కానీ, మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ ఈ 14 నెలల్లో ఎక్కడా తప్పు చేయలేదు. మీరు చేసిన తప్పుల్ని 15 సంవత్సరాల్లో, మీరు ఎమ్మెల్యేగా ఉన్న 15 సంవత్సరాల్లో మీరు చేసిన తప్పుల్ని, మీ నాయకులు చేసిన తప్పుల్ని, మీ కార్యకర్తలు చేసిన తప్పుల్ని, మీ అనుచరులు చేసిన తప్పుల్ని ఈ 14 నెలల్లో మా మీద రుద్దడం జరుగుతుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఏదన్నా ఆధారాలు ఉంటే ఇవాళ కాదు, రేపుగా ఎల్లుండి ఇంకా 4 రోజులుగా చర్చికి రండి, చర్చిలో పాల్గొందాం, నిరూపించండి. అంతేగాని గుడ్డగాల్చి మీదేయటం, బురద చల్లటం కార్యక్రమాలకు స్వస్తి పలకండి. ఎందుకంటే ప్రజలు గమనిస్తున్నారు. ఈ 14 నెలల్లో మా నాయకులు సత్తుపల్లి నియోజకవర్గానికి 300 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి అభివృద్ధి పనులు జరిపించడం జరుగుతుంది. మీరు ఆపిన పనులను కూడా మీరు ఎన్నికల ముందు ప్రజల ఓట్ల కోసం నిధులు కేటాయించకుండా శిలాఫలకాలు వేయించిన ఘనత మీది. మరి ఈరోజు మేము ఆ పని చేయట్లేదు. ఈ 14 నెలల్లో మాకున్న మంత్రుల దగ్గరికి వెళ్ళి మా ఎమ్మెల్యే గారు నిధులు తీసుకువచ్చి చాలా అభివృద్ధి పనులు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇవన్నీ చూడలేక కళ్ళుండి కపోతిలాగా ప్రవర్తిస్తున్న మీరు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని అధికార పార్టీ మీద, మా సీఎం రేవంత్ రెడ్డి మీద, మా ఎమ్మెల్యే రాగమయి గారి మీద, మా రాష్ట్ర కాంగ్రెస్ నాయకుడు దయానంద్ గారి మీద బురద జల్లం ఆపితే మంచిదని చెప్పి తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై మట్ట, జై కాంగ్రెస్, జై మట్ట. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.